హలో, నా పేరు చిటికిన ముసలయ్య. నేను పాల్వంచ దమ్మపేట సెంటర్లో ఉంటాను. నాకు పాల్వంచ శ్రీనివాసనగర్ కాలనీ మురివేరువాగు ఒడ్డున పొలం ఉంది. 2 ఎకరాల 26 కుంటలు భూమి నా భార్య చిటికిన కనకమ్మ పేరు మీద అసైన్మెంట్ ల్యాండ్. అది మేము ఎప్పటి నుంచో చేసుకుంటున్నాము. అయితే కొందరు వ్యక్తులు ఆ భూమిని వివాదాస్పదం చేయటం వల్ల నేను కోర్టుని ఆశ్రయించి కోర్టు నుంచి జడ్జిమెంట్ తెచ్చుకున్నాను. కోర్టు వారు కూడా junior civil judge Kothagudem court వారు నాకు అనుకూలంగా తీర్పు ఇచ్చారు. పర్పెక్చువల్ ఇంజంక్షన్ ఆర్డర్ డిగ్రీ అనేది నాకు ఇచ్చారు. అంటే నాది భూమి నాది అని చెప్పి నిర్ధారణ చేస్తూ ఆ భూమిలోకి మరెవరూ ప్రవేశించకూడదని కూడా ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చారు. అయితే నేను నా భూమిలోకి
16/12/2024.
16/12/2024న వెళ్ళి ఆ దున్ని విత్తనాలు చల్లుకున్నాను. పెసర, మినుము, జొన్న చల్లుకున్నాను. కరెంటు మోటార్తో తడిబెట్టుకున్నాను. పైరు కూడా 40 రోజుల పైరు పెరిగింది. అయితే నా పక్కనున్న రైతు సముద్రాల సైదులు వగైరాలు
20.
1/2025 తేదీన నా భూమిలోకి 40 మంది జన దుండగులు వేసుకొని వచ్చి ట్రాక్టర్ తీసుకొచ్చేసి నా పొలాన్ని, నా పైరుని దున్ని పంటని ధ్వంసం చేశారు, దౌర్జన్యం చేశారు. నేను అడ్డుపోయాను, నన్ను కొట్టారు. సముద్రాల రామకృష్ణ, సైదులు వగైరాలు నన్ను కొట్టడమే కాకుండా నాకు రక్షణ కల్పించడానికి వచ్చినటువంటి కందుకూరి రాముని కూడా కొట్టారు. మరొక వ్యక్తి వస్తే అతన్ని కూడా కొట్టారు. ఈ పరిస్థితిలో చేసేది లేక పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇచ్చాను. అయితే ఇది నాకు హక్కు అని చెప్పేసి కోర్టు వారు కూడా తీర్పు ఇచ్చిన తర్వాత మరి నా హక్కు నిలబెట్టుకోవాల్సి ఉంటుంది. అందుగురించి రెవెన్యూ వారిని ఆశ్రయిస్తున్నాను. ఎంఆర్ఓ గారికి నేను కోరేది ఏమంటే, ఈ కోర్టు తీర్పు ప్రకారం ఆ భూమిలో భూమిని నేను స్వేచ్ఛగా అనిపించేట్టుగా తగు ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కోరటం కోసం వచ్చాను. నాకు తహసీల్దార్ గారు నా భూ సమస్య, భూమిని నాకు స్వేచ్ఛగా అనిపించేంత ఏర్పాట్లు చేసేంత వరకు నేను ఇక్కడే ఎంఆర్ఓ గారి ఆఫీస్ ముందే కూర్చోదలుచుకున్నాను.